నా పాలిటి ధనలక్ష్మిల్లారా, తినండి తినండి, బాగా తినండి, కడుపు నిండా తిని బిందెలు బిందెలు పాలివ్వండి.
ఇదేంటి పార్వతి, గేదెల కళ్ళజోళ్ళు పెట్టావు?
ఈ మధ్య ఆటికి మరీ టెక్ ఎక్కువైపోయినది బాబు.
అవునవును.
పచ్చగడ్డేస్తే గాని పాలివ్వమని స్ట్రైక్ చేస్తున్నాయి.
ఆహా.
ఈ పట్నంలో పచ్చగడ్డ ఎక్కడ దొరుకుతుంది? అందుకే పచ్చ కళ్ళ జోళ్ళెట్టి ఎండుగట్టి పడేసా. ఎట్టా ఉంది నా ఐడియా?
అమ్మా, నువ్వు మామూలు పార్వతివి కాదు, ఫిట్టింగ్ పార్వతివి. నీ అవిడియా సూపర్.
Thanks.
Parvati Parvati, నాకు కలజోడివా?
నీకెందుకో?
మా ఆవిడని లైన్లో పెట్టుకుందామని.
మరి అందుకే నీకింకా శోభనం కాలేదు. సూపర్ ఐడియాతో గేదెల నెట్ట నేను లైన్ లో పెట్టాను, అలాగే సూపర్ గా నడుచుకుని మీరు మీ పిల్లల్ని లైన్ లో పెట్టొచ్చు.
ఎట్టా?
వాళ్ళని ఎప్పుడు వంటింటి కుందలిలా ఇంట్లోనే ఉంచకుండా అలా బయటికి తీసుకెళ్లి సినిమాలు, షికార్లు, షాపింగ్లు చేయిస్తే సరే.
భలే చెప్పావులే.